అందరికీ నమస్కారం. నా దేశము భారతదేశము. అట్ the same time నా దేశము భారతదేశము కాదు. ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుంది అంటే, ఈ భారతదేశంలో ఎన్నో కులాలున్నాయి, ఎన్నో మతాలున్నాయి, ఎన్నో ప్రాంతాలున్నాయి, ఎన్నో భాషలు ఉన్నాయి. ఇలాగున ఎందరో ఎన్నో రకాలుగా ఉంటూ ఉన్నారు. ఈ భారతదేశంలో హైందవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారండి. ఏమైంది ఈ భారతదేశానికి అంటే, ఈ భారతదేశానికి కుల గజ్జి పట్టుకుంది, ఈ భారతదేశానికి మత గజ్జి పట్టుకుంది, ఈ భారతదేశానికి భాష గజ్జి పట్టుకుంది. రీసెంట్గా మనము చూస్తూ ఉన్నాము, జిమ్మీ అనేటువంటి క్రికెటర్ తాను ఆడి గెలిచినందుకు దేవుని సహాయముతో నేను గెలిచాను అని చెప్పింది. అందులో తప్పు ఏముంది చెప్పండి? ఎవరైనా పరీక్ష బాగా రాశారంటే దేవుని సహాయము, దేవుని దీవెన అని అంటారు. ఇలాగున ఆమె కూడా తాను నమ్ముకున్న దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంది. తప్పేముంది? ఈ బత్తాయిగాళ్ళు ఉన్నారే, ఈ యొక్క వేలాకోలంగా మాట్లాడేటువంటి వారు, వేలాకోలంగా ప్రవర్తించేటువంటి వారు వీళ్ళున్నారే, వాళ్ళ యొక్క కష్టాన్ని ఏమీ తెలుసుకోకుండగానే వారు ఎంత ప్రయాసపడుతున్నారు, ఎంతగా INDIA ను మన భారతదేశానికి మంచి పేరు తీసుకొని రావాలి అని ఆశిస్తున్నారు, ఇవేవి తెలియకుండగానే ఈ యొక్క జిమ్మి అనేటువంటి క్రికెటర్ జీసస్ అని అనిందని ఎన్నో కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్, ఎన్నో చెత్త మాటలు మాట్లాడుతా చాలా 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 హేళనగా చూసేటువంటి వారు మన భారతదేశంలో ఉన్నారు. అందుకనే నేను అన్నాను, నా దేశము భారతదేశం, అట్ the same time నా దేశము భారతదేశం కాదు. ఎందుకునంటే ఇలాంటి బత్తాయిగాలు ఉండడమును బట్టి నా దేశము పాడైపోతుంది, నా దేశము హీనమైన స్థానంలోనికి వెళ్ళిపోతుంది. మీరే చూడండి, ఈరోజు హ్యాండ్ ఇచ్చిన ఏసయ్య 24 పరుగులకే అవుట్ అయిన జెమియా. ఎంత చెత్తగా ఉన్నాయో చూడండి కామెంట్స్, ఎంత చెత్తగా పోస్ట్ చేస్తున్నారో చూడండి. మీరే ఆలోచించండి మిత్రులారా. ఇలా చేయడం ద్వారా మన భారతదేశం పైన మంచి ఒపీనియన్ పోతుంది అనేటువంటిదే నా అభిప్రాయం. అలా చేయొద్దని విశ్వసిస్తూ దేశానికి మంచి చేసేవారిని పొగుడుతూ ముందుకు సాగుదాం.